Icon star Allu Arjun, talented director Atlee combination లో ఓ చిత్రం రాబోతోందని గత కొంతకాలంగా వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం దీని స్క్రిప్ట్ పనులు జరుగుతున్నాయని దీనికి సంబంధించిన ఓ తాజా అప్డేట్ కోలీవుడ్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ క్రేజీ ప్రాజెక్ట్ లో స్టార్ హీరోయిన్ సమంత నటించనున్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే సమంతతో చిత్ర బృందం చర్చలు జరుపుతోందట. ఈ మేరకు కోలీవుడ్ సినీ విశ్లేషకులు పోస్టులు పెడుతున్నారు. దీనిపై అధికారిక ప్రకటన రాలేదు, కానీ సమంత ఫిక్స్ అంటున్నారు విశ్లేషకులు. తాజాగా అట్లీ మాట్లాడుతూ తన నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి ప్రస్తావించారు. ఖచ్చితంగా ప్రేక్షకులకు సర్ప్రైజ్ ఇస్తాను, ఎప్పుడు భిన్నమైన కంటెంట్ తో ప్రేక్షకులను ఆశ్చర్యపరుస్తాను, వేచి చూడండి, సాలిడ్ మూవీ ఇస్తాను అని అన్నారు. అయితే ఆయన కామెంట్స్ allu arjun తో చేయబోయే మూవీ గురించి అని అభిమానులు పండగ చేసుకుంటున్నారు. అయితే సమంత పాత్ర ఎలా ఉంటుంది అనే దానిపై కూడా చర్చ జరుగుతోంది. ప్రస్తుతం allu Arjun Pushpa the rule shooting లో బిజీగా ఉన్నారు. ఇది పుష్ప the rise కి కొనసాగింపుగా వస్తున్న సంగతి తెలిసిందే. సుకుమార్ దర్శకత్వంలో హై ఎక్స్పెక్టేషన్స్ తో వస్తున్న సీక్వెల్ చిత్రం ఇది. ఇందులో రష్మిక మందన హీరోయిన్ కాగా ఫస్ట్ పార్ట్ లో సమంత allu arjun తో కలిసి ఐటమ్ సాంగ్ చేసిన విషయం తెలిసిందే. ఇది సంచలనం సృష్టించింది. ఇక దర్శకుడు అట్లీ సైతం బిజీగానే ఉన్నారు. వరుణ్ ధావన్, కీర్తి సురేష్లతో ఓ చిత్రం సెట్స్ పై ఉంది. అలాగే షారుఖ్ ఖాన్, విజయ్లతో ఓ మల్టీ స్టార్ ను ప్రకటించారు. వీటితో పాటు కోలీవుడ్ హీరో అజిత్ కోసం కూడా స్క్రిప్ట్ సిద్ధంగా ఉంది. వీటన్నిటి నడుమ బన్నీతో ఈ ఏడాది అక్టోబర్లో షూటింగ్ మొదలు పెట్టబోతున్నట్లు తెలుస్తోంది.